దీంతోనా ఇది?
చిన్నది మామ, కడుస్తుంది జాగ్రత్త.
ఇది డచ్.
కాదు, బూడిద కలర్ ఎత్తునా ఒకటి అది.
డచ్ అది బ్లాక్ అండ్ వైట్ డచ్లే.
నమస్తే, అగ్రి తెలుగుకు స్వాగతం.
నమస్కారం.
ప్రస్తుతం మనం తాడిపత్రి మండలం చుక్కలూరు గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ రైతు దినేష్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికి ఈ కుందేళ్ల యూనిట్ వచ్చేసి ఇప్పటికి సంవత్సరం పూర్తి అవుతుంది. మొట్టమొదటిగా 20 పిల్లలు తీసుకొచ్చేసి ఇప్పటికి దాదాపు 300 దాకా అంటే ఆయన దాన్ని గ్రో చేశారు. మరి ఈ కుందేళ్ల పెంపకం ఎందుకు చేపట్టాడు, ఆ వివరాలు తెలుసుకుందాము. ఈయన ఇంకా వచ్చేసి బీటెక్ కంప్లీట్ చేశాడు. మరి బీటెక్ కంప్లీట్ చేసి జాబ్ చేయకుండా ఎందుకు వచ్చాడో అవి కూడా అడుగుదాము. నమస్తే అండి దినేష్ గారు.
నమస్కారం.
దినేష్ గారు, మీరు బీటెక్ అయితే కంప్లీట్ చేశారు. చాలామంది జాబ్ కోసం అయితే ట్రై చేస్తారు.
అవును,
మీరు ఎందుకు అంటే జస్ట్ ఆ ఫీల్డ్ వదిలేసి ఇటువైపు రావడం జరిగింది, ఫార్మింగ్ వైపు?
డిప్లొమా ఫస్ట్ చేశాను. డిప్లొమా తర్వాత బీటెక్ వెళ్ళాను. ఇదని నేను వచ్చేసి ఫస్ట్ మెకానికల్ చేసి ఆ తర్వాత ఈసీఏకి వెళ్ళాను. జాబ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ అనేది పెద్ద చేయాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్. నాకు వచ్చేసి ఆ తర్వాత బిజినెస్ చేయాలని ఒక ఆతృతగా ఉంది. ఎందుకంటే బిజినెస్లో కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, దాంట్లో ఫ్రీడమ్ లేదు కాబట్టి నేను వదిలేసి దీనికి వచ్చేసాను.
అవునండి, అంటే ఒకరి కింద లేకోకుండా బిజినెస్ అయితే మనమే నలుగురికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వచ్చు.
ఎంప్లాయ్ చేయొచ్చని చిన్నగా స్టార్ట్ చేశాను. ఇప్పుడే ఎంప్లాయ్ కాదు, దీనికి 20 తీసుకొచ్చాను.
మొట్టమొదటి ఎన్ని పిల్లలు పట్టుకొచ్చారు? 20. మీ దగ్గర ఏమేం రకాలు ఉంటాయి మామూలుగా?
నా దగ్గర వచ్చేసి చాలా తక్కువ ఉన్నాయి. మొత్తానికైతే దీంట్లో అయితే 500 అబోవ్గా ఉన్నాయి. దీంట్లో బ్రీడర్స్ చాలా ఉన్నాయి.
ఏది కుందేలలో 500 రకాలు ఉన్నాయి. సో రాయలసీమ అంటే ముఖ్యంగా మనకి ఈ వేడి వాతావరణ పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక్కడ ఎలాంటి రకాలు అయితే మనకు సూటబుల్ అవుతాయని తెలుసుకున్నారు?
నేను అందుకే ఫస్ట్ పెట్టడమే నేను సమ్మర్ సీజన్ పెట్టాను. దీన్ని ఎలా ఉంటాయా ఉండవా అని తెలుసుకోవడానికి సమ్మర్ సీజన్ 20 తీసుకొచ్చాను, ప్రాక్టికల్గా తీసుకొచ్చాను.
ప్రాక్టికల్ అంటే
ఫస్ట్ వచ్చేసి దాంట్లో వచ్చేసి మనకు న్యూజిలాండ్ వైట్ వచ్చేది ఎక్కడైనా బతుకుతుంది. ఇది ఈ New Zealand white, ఇది న్యూజిలాండ్ వైట్ అన్న, రెడ్ ఐస్ ఉంటాయి చూడండి, ఇదిగోండి.
New Zealand white,
ఇది వచ్చేసి చిల్చిల్లా,
చిల్చిల్లా,
వైట్ అండ్ బ్రౌన్ మిక్స్ అయ్యి ఉంటే చిల్చిల్లా, యాష్ కలర్, ఇది రెండు మిక్స్ అయి ఉంటాయి, చిల్చిల్లా అంటారు దీన్ని.
యాష్ కలర్ ఉంది.
ఇది వచ్చేసి Dutch, black and white mix అయి ఉంటుంది, అలాగే దీన్ని డచ్ అంటారు.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి చాక్లెట్, ఓన్లీ మిక్స్డ్ చాక్లెట్ లాగా ఉంటుంది.
ఇది బ్రౌన్ లీ వైట్ అన్మిక్స్డ్గా ఉంది కదండి, అందుకే ఇది బ్రౌన్.
బ్రౌన్లీ. ఫస్ట్ మీరు తెచ్చేదేమో రెండు రకాలు తెచ్చారు, మళ్ళీ ఎక్కడ తెచ్చుకున్నారండి?
నాకు వచ్చేసి బ్రీడర్స్ క్రాసింగ్ అయ్యాయి, ఇవే పెట్స్ పెడతాయి. okay,
Okay okay,
ఇది వచ్చేసి అలాస్కా, ఓన్లీ బ్లాక్.
డిఫరెంట్గా ఉంది ఇది, బాగా రక్కేస్తుంది. ఎందుకు మీరు మామూలుగా చెవులు పట్టుకుంటున్నారు లేదా ఇట్లా ఈ నడుము అయితే పట్టుకుంటున్నారు పైన ఇట్లా,
అవునవునవును, మనం హోల్డ్ చేయాల్సింది ఓన్లీ చెవులు లేదా ఇక్కడ,
ఎందుకు అట్లా పర్టికులర్గా ఆ ప్లేస్?
మిగతా అంతా ఈ పార్ట్ అంతా సెన్సిటివ్ పార్ట్. మనం ఇలా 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 హోల్డ్ చేయకూడదు ఎప్పటికీ, ఇలానే హోల్డ్ చేయాలి.
ఓకే ఓకే. మరి ఎంతకాలం అయింది మొదలుపెట్టి?
నేను 1 ఇయర్ అయిపోయింది, 1 ఇయర్ అయిపోయింది.
1 year అవుతుంది. అప్పుడు స్టార్టింగ్ ఎన్ని పిల్లలు తీసుకురావడం అయితే జరిగింది?
నేను వచ్చేసి 20 తీసుకొచ్చాను, 20 బర్డ్స్ తెచ్చాను. దీనిలో బర్డ్స్ అంటారు ఫస్ట్, బర్డ్స్ అంటారు.
బర్డ్స్
మనం వచ్చేసి యూనిట్, ఒక యూనిట్ వచ్చేసి 10 అంటారు, 10 దానిలో ఒక యూనిట్, ఒక యూనిట్.
10 పిల్లలు కలిస్తే ఒక యూనిట్.
మామూలుగా అయితే దీని ఫీల్డ్లో ఉండేటోళ్ళు బర్డ్స్ అంటారు, ఒక యూనిట్ వచ్చేసి 10 అంటారు.
అవునండి, చిన్న చిన్న మొగ్గల మాదిరి.
అట్లా దాన్ని నేను 20 తెచ్చుకున్నాను, 2 యూనిట్స్ తెచ్చుకున్నాను. అది ఫస్ట్ నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాను.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? హైదరాబాద్ నుంచి. అంటే ఇక్కడెక్కడ లేవా మన?
హైదరాబాద్ ఈ ఏరియాలో ఎక్కడ లేవన్నా అసలు, ఈ ఏరియా ఎక్కడ లేవు.
అంటే అనంతపూర్లో కూడా లేవా? అంటే కమర్షియల్గా పెంచుకోవడానికి?
కదిర్లో ఉండేది, ఆ తర్వాత నేను చూసేది లేదన్న. అదే తర్వాత మన దగ్గర ఇక్కడ ఫస్ట్ అది
ఓకే ఓకే. అంటే అనంతపూర్ డిస్టిక్లో మీరే ఫస్ట్.
ఫస్ట్ మనమే, మనమే.
మరి ప్రత్యేకంగా ఈ కుందేలని మీరు ఎందుకు ఎంచుకోవడం జరిగింది? ఎందుకంటే చాలా ఉన్నాయి
అవును, చాలా ఉన్నాయంటే మనము ఇప్పుడు కోళ్ళ వల్ల వచ్చేసి యా అవును,
ఇప్పుడు, బాయిలర్ ఉంది, నాటుకోళ్ళు పెంచుతున్నారు, పొట్టేళ్ళ పెంపకం చేస్తున్నారు. పర్టికులర్గా కుందేళ్ళని ఎందుకు ఎంచుకోవడం జరిగింది?
కుందేళ్లకు డిసీజ్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఒకదానికి వచ్చిందంటే ఇంకో దానికి అనేది అటాక్ కాదు. ఇప్పుడు హెన్ అనుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయి మొత్తం కొలాప్స్ అయిపోతుంది, బ్యాచ్ బ్యాచ్ కొలాప్స్ అయిపోద్ది.
ఓకే ఓకే. మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, ఆ బ్యాచ్ అంతా వెళ్ళిపోతుంది.
ఈ మనకు పొట్టేళ్ళు అన్నారు మీరు, పొట్టేళ్ళ దానివల్ల దానికి వచ్చేసి చాలా అనేది మనకు ఇది వర్కర్స్ ఎక్కువ ఉండాలి, గడ్డి ఎక్కువ ఉండాలి, దాన్ని మనం చూసుకోలేము.
కంపల్సరీ.
ఇదైతే చాలా తక్కువ తింటుంది గడ్డి, అందుకు నేను ఇది పెట్టాను.
ఓకే. మరి ఎంత పట్టుకొచ్చారు మీరు ఈ 20 పిల్లల్ని? ఎంత పడ్డాయి మీకు?
మనకు వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క బడ్ వచ్చేసి 1400 పడింది.
1400, దాదాపు 20 బర్డ్స్ తీసుకున్నారు, దాదాపు 30,000 దాకా వచ్చింది.
1400 20 బడ్స్ తీసుకున్నాను, 30,000 దాకా ఖర్చు వచ్చింది.
ఓకే ఓకే.
మళ్ళీ బోన్స్ కూడా నేను అక్కడే తీసుకొచ్చుకున్నాను ఫస్ట్, నాకు తెలియక.
ఈ కేజెస్
ఈ కేజెస్ ఈ బోన్స్ వచ్చేసి ఒకటి 6K.
మామూలుగా కుందేళ్ళను కింద పెంచుతుంటారు, ప్రత్యేకంగా దీన్ని ఎందుకు మీరే ఇది బోన్స్లో పెట్టారు?
అవునవును
ఎందుకంటే ఫ్రీగా తిరక్కోకుండా
అవును, కింద పెడితే మనకు హోల్స్ వేసుకొని బేబీస్ పుట్టిన తర్వాత హోల్స్ వేసుకుంటాయి. హోల్స్ వేసుకొని లోపల పెట్టిన తర్వాత ఫీడింగ్ ఇస్తున్నాయా లేదా మనం చూసుకోలేం.
అబ్జర్వేషన్ ఉండదు.
అబ్జర్వేషన్ ఉండాలి, కన్ఫర్మ్ అబ్జర్వేషన్ అయితే ఉండాలి. మనకు అబ్జర్వేషన్ లోపలికి పెట్టుకొని దాన్ని ఫీడింగ్ ఇస్తుంది లేదో చనిపోతాయి.
మరి అట్లాంటప్పుడు కింద బండలు వేసేసి అట్లా చేయొచ్చు కదా, ఎందుకు అట్లా?
అలా చేయకూడదు అన్న. అలా చేసినప్పుడు మనము ఇది యూరిన్ వస్తుంది, ఆ యూరిన్లో తిల్లాడింది అనుకో, ఇది దీనికి డిసీజెస్ వస్తాయి.
Okay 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 okay. So అవునవునవునులే, అంటే అవునులే, దాన్ని ఏదన్నా పెంట వేసా కూడా యూరిన్ వచ్చినా కూడా కిందికి వెళ్ళిపోతుంది.
అందుకు మనం పెట్టకూడదు. ఇప్పుడైతే కేజెస్లోంచి కింద పడిపోతుంది, ఏదైనా వేస్ట్ చేసి కింద పడిపోతుంది, కింద పడిపోతుంది. అందుకు ఇలా పెడతాం.
ఇప్పుడు 20 తీసుకొచ్చారు, ఎన్ని అయ్యాయి ఇప్పటికి ఈ సంవత్సరానికి?
నా దగ్గర వచ్చేసి అవును 11 నెలలు అయిపోయింది.
దాదాపు 11 నెలలు ఏమైంది మీరు స్టార్ట్ చేసి, ఎన్ని వచ్చాయి 20 పిల్లల నుంచి?
20 పిల్లల నుంచి నేను 300 పిల్లలు అబోవ్ తీశాను, 300 అబోవ్ పైన తీశాను.
300 పైన. అంటే ఎన్ని తీసుకొచ్చారు జంటలు, ఎన్ని తీసుకొచ్చారు? మేల్ ఎన్ని తెచ్చారు ఫస్ట్లో, ఫీమేల్ ఎన్ని తెచ్చారు?
మనకి యూనిట్కి వచ్చేసి యూనిట్ అయిన తర్వాత 10 వస్తాయి కదండి.
10 అని చెప్పారు,
10లో వచ్చేసి 8 ఆడవిస్తారు, 2 మాత్రం మగవిస్తారు.
2
నేను వచ్చేసి యూట్యూబ్లో చూసిన తర్వాత మన ఈ సమ్మర్కి ఏవేవి బాగుంటాయని ఏ రూమర్ తెచ్చుకున్నాను. ఇవి ఈ డచ్ అనేది ఇట్లాంటి కొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నాను, న్యూజిలాండ్ వైట్ అనేది ఇవే తెచ్చుకున్నాను. అలా 20 బర్డ్స్ తెచ్చుకున్నాను అంతే.
20ను ఇప్పుడు 300 పైచీలకు అయ్యాయి
300 పేజీలకి అయిపోయి నేను అమ్మేశాను కూడా.
పూర్తిగా. అంటే ఇక రెడీ టు మార్కెట్ అంటే ఎంతకాలం మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది, వీటిని మేపాల్సి ఉంటుంది?
మనం వచ్చేసి మీట్ పర్పస్కి అయితే ఒక ఇన్ని మంత్స్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకు లేదు ఇట్లా చిన్న చిన్న బేబీస్కి అయితే 2 months 3 months అంతే.
అంతే.
మీట్ పర్పస్కి అయితే మనం ఎంత లేదన్నా 4 to 5 months ఉండాలి. అది వచ్చేసి 2 or 2 kgs వస్తుంది. లాస్ట్ వచ్చేసి 5 kgs కూడా వస్తాయి కొన్ని. మనకైతే మన దగ్గర ఉన్న చిన్న ఇవి ఈ డచ్ ఇవైతే 3 kgs వస్తాయి. మీట్ పర్పస్ కాకోకుండా మీరు ఇంకోటి అడిగారు అంటే బన్నీస్ ఏమైనా సంథింగ్ సేలింగ్కి, అవి వచ్చేసి మనకు 2 months తర్వాత అమ్మేసుకోవచ్చు. మనం 2 monthsకి సేల్ చేసుకోవచ్చు.
2 మంత్స్కే. మరి ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎన్ని పిల్లలు ఉన్నాయి? అంటే పిల్లలు పెద్ద అన్నీ కలిపి.
అవునవును, మన దగ్గర వచ్చేసి పిల్లలు చిన్న బేబీస్ అయితే 80 ఉన్నాయి, పెద్ద వచ్చేసి 28 ఉన్నాయి, 30 దానా ఉన్నాయి.
ఓకే. సో మిగతా అన్నీ అమ్మేశారు.
అమ్మేశాను.
ఎట్లా ఉంది ఈ ఫీల్డ్?
మనకైతే ఈ ఫీల్డ్ అది చాలా హ్యాపీగా ఉంది. Because ఇంకా చేయాలి, చాలా చేయాలనుకుంటున్నాను నేనైతే.
అంటే దీన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేయాలనుకుంటున్నారా? మరి వీటికి అంటే మేత ఏమేమి ఇస్తుంటారు?
మనకు వచ్చేసి హెడ్జ్ లూస్ అని ఒకటి ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మామూలుగా మనం గ్రాస్ ఉంటుంది అది. ఇంకా నేను మార్కెట్ నుంచి కొన్ని క్యారెట్స్, క్యాబేజీ ఇవి తెచ్చుకుంటాను.
ఇవన్నీ అంటే అక్కడే దొరుకుతుంటాయి.
క్యాబేజ్ అక్కడే దొరుకుతుంది.
క్యారెట్ కూడా ఇస్తుంటారా?
క్యారెట్ కూడా ఇస్తుంటాం.
అంటే ఎట్లా దీనికి రోజు ఒకటే వెరైటీ ఇస్తుంటారా లేకపోతే ఎట్లా దానా?
నేను చేంజ్ చేస్తూ ఉంటాను. నేనైతే ఒక రోజుకి ఒకటి వేసానంటే ఇంకో రోజుకి ఇంకోటి చేంజ్ చేస్తాను.
ఇంకా ఈ ఆకుకూరలు ఈ దుంపలతో పాటు ఏం ఫీడింగ్ ఇస్తున్నారు?
మనకు వచ్చేసి ఇంకోటి దానా అని ఉంటుంది. అది వచ్చేసి మొక్కజొన్న పిండి టైప్ మొక్కజొన్న స్వీటు అన్నీ కలిపి మిక్స్ చేసుకొని వస్తాం. ఆ మిక్స్ అనేది ఈ జగ్గులలో అనేది ఉంది.
Okay okay.
ఇది ఫీడింగ్.
మరి ఇక్కడ చూస్తుంటే ఒక్కొక్క కేసుకి సమ్ అంటే కొన్ని నంబర్స్ అయితే ఇచ్చారు, ఏంటివి, ఎందుకు అసలు అట్లా?
యా, నెంబర్స్ అనేది ఉన్నాయి. ఈ నెంబర్ అనేది వచ్చి మనకి F11. F11 అంటే yeah
F ఉంది, అక్కడ ఎం ఉంది, M2, F11, F12 ఇట్లా ఉన్నాయి. దేనికోసం పెట్టారు?
ఫీమేల్ 1, ఫీమేల్ 2 అట్లా. ఎం వచ్చేసి M1, M2, M3 అలా.
male.
అందుకు మనం కేఎస్ నెంబరింగ్ ఇచ్చామంటే ఈ F1 అనేది M1తో అట్లా క్రాసింగ్, జస్ట్ దాంతో మాత్రమే క్రాసింగ్.
ఎందుకు పర్టికులర్గా నంబర్ ఇచ్చారు? ఓకే
అలా దీనికి M1కి వచ్చేసి 3 ఫీమేల్స్ ఇచ్చాం,
ఓకే, ఒక్క మేల్ దానికి 3 ratio, 3 3 3:1.
3 ఇచ్చాం ratio 1. Yeah,
Okay, 3 ఫీమేల్కి ఒక మేల్.
మేల్ ఇచ్చాం. అలానే ఎందుకు ఇచ్చాము అంటే మీరు అడగచ్చు. అలానే ఎందుకు ఇచ్చామంటే మేము ఇప్పుడు దీని పిల్లలు దీని పిల్లలు మిక్స్ కాకూడదు ఎప్పటికైనా కానీ, బ్లడ్ రేషియో అనేది మ్యాచ్ కాదు, అప్పుడు babies అనేది చాలా డల్ అయిపోతాయి.
Okay
అందువలన మేము ఇలా ఇచ్చుకున్న తర్వాత దాంతో మళ్ళీ క్రాసింగ్ చేపాము, అందుకు అలా తీసుకున్నాం.
ఓకే ఓకే. సో ఇంకా ఉన్న రోజులు ఆ మూడింటికి అదొకటే ఉంటుంది.
అదొకటే ఉంటుంది.
అసలు ఇవి పిల్లలు ఎప్పుడు పెడుతుంటాయి మామూలుగా? ఆ ప్రొసీజర్ ఎట్లా?
మనకు
ఇప్పుడు మన దగ్గర మల్టిపుల్ చేయాలనుకుంటున్నాము, ఆ ప్రొసీజర్ అంతా ఎట్లా జరుగుతుంటుంది?
వచ్చేసి పిల్లల్ని పెట్టడంలో ఇప్పుడు మనం క్రాసింగ్ చేయించిన 1 మంత్కు కన్ఫామ్గా పిల్లలు పెడతారు. ఈ రోజు డేట్ అనేది
ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది మనకి అంటే ఆ క్రాసింగ్ రెడీ అయింది అని ఫీమేల్?
క్రాసింగ్ రెడీ అనేది ఇక్కడ మనకు ఫీమేల్ అనేది చూపిస్తాము. నాభీలో వచ్చేసి రెడ్గా ఉంటుంది అప్పుడే, రెడ్ కానీ వైట్ కానీ ఉన్నప్పుడు, వైట్ ఉన్నప్పుడు చేపించకూడదు, రెడ్గా ఉన్నప్పుడు క్రాసింగ్ రెడీగా ఉంది మనకు అనేది అర్థమైపోద్ది.
ఓకే ఓకే.
ఆ తర్వాత ఈ ఫీమేల్ తీసుకొని పోయి దానికి జత అయిన మేల్లో చేసింటాం, దాన్ని తీసుకుపోయి దాంట్లో పెట్టేస్తాం, వదులుతాం.
మేల్కి ఆల్రెడీ సెలెక్ట్ చేసి ఉంటాం కాబట్టి ఆ కేజీలోకి వదులుతారు. ఓకే.
మేల్ తీసుకొచ్చి వదలకూడదు ఎప్పుడు.
ఎందుకట్లా?
అలా మేల్ తీసుకొచ్చినప్పుడు దీని స్థావరంలోకి దాన్ని రానీదు, అలా
ఓకే ఓకే. దాని ప్రైవేట్ ప్లేస్ ఇది.
ప్రైవేట్ ప్లేస్ దీన్ని తీసుకు దాంట్లోకి వేస్తే కలుస్తుంది.
ఓకే ఓకే.
అలా అలా క్రాసింగ్ అవుతుంది,
సో ఇన్ కేస్ దాన్ని తీసుకొచ్చి దీంట్లోకి వదిలినా కూడా కలవనీయదు.
కలవది, కలవనీదు. నా స్థావరానికి మీరు వచ్చారన్నట్టు కలవనీదు.
ఓకే ఓకే. దినేష్ గారు, మరి ఇలా క్రాసింగ్ అయిన తర్వాత మనకి ఎంత కాలానికి ఈంతుంది ఇది?
ఇది వచ్చేసి మనం ఈరోజు 29th date, మళ్ళీ 29th కల్లా కన్ఫర్మ్ 1 మంత్ కల్లా బేబీస్ పెట్టేస్తుంది.
ఒక నెలకే, క్రాసింగ్ అయిన నెలకే ఎన్ని పిల్లలు వస్తుంటాయి?
1 నెలకి అప్రాక్సిమేట్లీ 6 to 9 దాకా కూడా వస్తాయి మనకు.
6 to 9.
9 above వస్తాయి ఒకసారి.
మరి ఇక్కడ కేలో చూస్తుంటే ఇక్కడెక్కడ బాక్సులు ఉన్నాయి, దేనికోసం పెట్టారు ఇవి?
ఇదిగోండి అదే ఈ బాక్స్. ఈ బాక్స్ వచ్చేసి మనకు ఈ బడ్ వచ్చేసి మనకు పిల్లలు పెట్టే ముందు 1 వీక్ ముందు దాంట్లో పెట్టేయాలి, దాని బోన్లో.
ఓకే, అంటే మన క్రాసింగ్ డేట్ మనం మెన్షన్ చేసుకుంటాం కదా తర్వాత
అవునవును, రాసుకుంటాం కాబట్టి. ఆ తర్వాత వచ్చేసి దాని బోన్లో పెట్టేసి ర్యాక్ పెట్టాలి.
ఇలాంటి ర్యాక్
ఇలా ర్యాక్ పెట్టిన తర్వాత దాంట్లోకి వచ్చేసి సరిపోతుంది.
ప్లేస్ సరిపోతుందా అన్నిటికీ? ఎంత ఉంది లోపల? ఇదేం 10x4 అన్నారు, ఒక్కొక్క యూనిట్లో 10 అన్నారు,
అవును, ఒక్కొక్క బడ్డుకు వచ్చేసి 4 2 into 2 2 by 2, ఇలా 2 ఇలా 2 అలా విడుతులో ఉన్నప్పుడు మనకి ఇది పెట్టాలి.
2x2. Okay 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 okay. దీని కింద జాలీ కూడా ఉంది, దేనికోసం?
అవును, ఇప్పుడు మనకు ఈ జాలరీలో అనేది అది ఈనేటప్పుడు బొచ్చు కానీ ఏదైనా ఓన్గా దాని బొచ్చు దాన్ని విక్కుంటుంది, పిల్లలు బాగా గూడు కట్టినట్టు.
దేనికోసం? ఓకే, మెత్త అంటే ఒక వేడి వాతావరణం కల్పించడానికి, మెత్తదనం ఇవ్వడానికి తన సొంత బొచ్చు తనే తీసేసుకుంటుంది.
అవునవును, ఇవ్వడానికి అది తీసేసుకుంటుంది, తీసేసుకొని దాంట్లో పిల్లలు పెడుతుంది.
ఇప్పుడు ఏమైనా ఉన్నాయండి?
లేదండి, అన్ని క్లీన్ చేసేసాను.
ఓకే ఓకే.
సో ఈ ర్యాక్లో దీంట్లోకి వచ్చి అది పిల్లల్ని పెడుతుంది.
పెడుతుంది.
మరి ఈ పిల్లలు పెట్టిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దీనిని చాలా జాగ్రత్తగా 2-3 డేస్ చూసుకోవాలి. 2-3 డేస్ కన్ఫామ్గా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ బేబీ చాలా సెన్సిటివ్గా ఉంటాయి చిన్నప్పుడు. 3 డేస్ అని జాగ్రత్తగా చూసుకుంటే ఫీడింగ్ కానీ మనం ఏదైనా కానీ నీట్గా చూసుకుంటే ఆ తర్వాత 4-5 డేస్ తర్వాత అది బాగా చూసుకుంటుంది.
మరి సర్వసాధారణంగా ఇంకా కోళ్ళకి, గొర్రెలకి, మేకలకి తెగుళ్ళు వస్తుంటాయి, జీవాలకి కానీ దేనికి కూడా ఏమన్నా వస్తుంటాయి?
దీనిలో కూడా వస్తూ ఉంటాయన్న, కానీ ఏమంటే దీనికి చాలా తక్కువ, ఇది ఇమ్యూనిటీకి చాలా ఎక్కువ, ఇమ్యూనిటీ అనేది దీనికి చాలా పవర్ ఎక్కువ, చాలా ఎక్కువ ఉంటుంది.
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ బాగా. అసలు ఏం రావా మ్యాక్సిమం?
వస్తాయి రావను, కానీ ఏమేమి వస్తాయంటే ఓన్లీ మోషన్, ఒక మోషన్ వస్తుంది, ఒకటి వచ్చేసి చెవులకు గజ్జ అనేది ఒక చిన్న వస్తుంది, అలాంటివి ఏం రావు.
అంతే. ఓకే. ఇంకా పిడుదులు అలాంటివి రావా?
ఒక చిన్న గజ్జని వస్తుంది, అది మనము ఒక ఇంజెక్షన్ వేసుకోవాలి, అంతకంటే ఏం లేదు.
ఓకే. అంటే దీనికోసం ఎవరన్నా అంటే వెటర్నరీ డాక్టర్ని కలిసి చేస్తున్నారా లేకపోతే మీ
నాకు వెటర్నరీ డాక్టర్ వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ వస్తారు, చెకప్ చేయడానికి కన్ఫర్మ్ వస్తారు.
చెకప్ చేయించేసి వెళ్తుంటారు? మరి చుట్టూ ఈ పైప్ లైన్ అయితే అంటే నీళ్ళ కోసం ఇది
వాటర్ సిస్టమ్ అది మనకు డ్రిప్ సిస్టమ్
ఎట్లా దానికి అలవాటు ఉంటుందా?
కన్ఫామ్గా అలవాటు అనేది ఉంటుంది.
ఈ సిస్టమ్ని ఏమంటారు?
నిప్పల్ సిస్టమ్ అంటారు మనం
నిప్పల్ సిస్టమ్ అంటే మామూలుగా కోళ్ళ ఫారాల్లో వాడుతుంటారు అలాంటిదేనా?
వాడుతుంటారు అదే. ఇది ఏమంటే సక్ చేస్తారు, డ్రిప్ సిస్టమ్ లెక్క ఒకటి సక్ చేస్తుంది.
ఓకే ఓకే. సో ఈ సెటప్ అంతా ప్రతి ఒక్కదానికి ఏర్పాటు చేస్తారు.
కొత్త ఒకదానికి ఏర్పాటు చేసాం. ఈ బోన్స్ అనేది ఫస్ట్ మేము అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం, ఆ తర్వాత నేనే ఓన్గా క్రియేట్ చేస్తున్నాను, ఓన్గా తయారు చేస్తాను, ఓన్గా తయారు చేస్తాను.
ఏది ఇవి కూడా మీరే, అంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు.
లేదు లేదు, ఓన్గా సేలింగ్ కూడా చేస్తున్నాను. బోన్స్ ఎవరికైనా కావాలంటే నాకు ఆర్డర్ వస్తే
అంటే ఫస్ట్ ఒకసారి హైదరాబాద్లో తెచ్చుకొని అది ఎట్లుందో చూసి మీరే ఓన్గా ప్రిపేర్ చేసి ఎవరికైనా కావాలంటే ఇది కూడా ఇస్తున్నారు.
తెచ్చుకొని చూసి సేలింగ్ కూడా చేస్తున్నాను, ఇస్తున్నాం.
ఎట్లా అమ్ముతున్నారు ఇవి? ఈ బర్డ్స్ని, ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, ఎట్లా అమ్ముతున్నారు ఇవి?
ఇవి వచ్చేసి జత వచ్చేసి మనకు 600 ఇస్తాం మేము.
600.
600.
అదే మీట్ పర్పస్ అయితే ఎంత వెళ్తున్నాయి?
మీట్ పర్పస్ అయితే కేజీ వచ్చేసి 350 ఇస్తాం.
Okay okay.
ఈ లైఫ్ బర్త్డే మళ్ళీ మనం మీట్ డ్రెస్సింగ్ చేసి ఇయ్యము.
అవునవును, అంతా వాళ్ళే తీసుకెళ్తున్నారు.
మీట్ పర్పస్
మరి అంటే ఎక్కువ ఏవి సేల్ అవుతున్నాయి? అంటే పెంచుకోవడానికి ఎక్కువ సేల్ అవుతున్నాయా, మీట్ కోసం ఎక్కువ సేల్ అవుతున్నాయా?
మనకు వచ్చేసి పెట్ పర్పస్కి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి ఇప్పటికైతే.
అవునండి, అంటే బుజ్జి బుజ్జిగా ఉంటాయి కాబట్టి పెంచుకోవడానికే.
అవునవునవును, చాలా తొందరగా వెళ్ళిపోతున్నాయి. 2 మంత్స్కి అయితే మనకు బేబీ బీరింగ్ అయిపోద్ది, త్వరగా లైక్ చేస్తారు. చిన్న చిన్న బేబీస్ చాలా స్పీడ్గా లైక్ చేస్తారు దీనిలో.
చాలా క్యూట్గా ఉన్నాయి.
మీట్ పర్పస్ కూడా వెళ్తున్నాయి, చాలా తక్కువ వెళ్తున్నాయి. నేను పెట్టి 1 year కాబట్టి ఇంకా
దీని లైఫ్ ఎంత అండి ఒకసారి? అంటే మన దగ్గర పూర్తి కాలం ఉంచుకున్నాం అనుకోండి, ఎంతకాలం బతుకుతాయి మన దగ్గర?
దీని లైఫ్ వచ్చేసి 5 years.
అంతే, so very short.
5 years Short, చాలా షార్ట్.
మరి మీకు ఎంత ఖర్చు వచ్చింది? అంటే షెడ్ కూడా వేశారు దీనికోసమని, ఎంత ఖర్చు వచ్చింది యూనిట్కి?
అవును, 1.5 షెడ్డుకు వచ్చేసింది, 2 150 వచ్చేసి దీనికి వచ్చింది నాకు.
ఈ పిల్ల
పిల్లలకు బోన్కి నేను ట్రాన్స్పోర్ట్ అంతా నాకు 50 అబౌ వచ్చింది.
ఇప్పుడు దానా కానీ మెయింటెనెన్స్ కానీ ఒక యూనిట్కి ఎంత, అంటే 10 పిల్లలు అనుకోండి, ఎంత ఖర్చు వస్తుంది అవి సేల్ అయ్యేంత వరకు?
అవును, మనకి యూనిట్కి వచ్చేసి 1300 వస్తుంది మంత్లీకి మెయింటెనెన్స్ కోసం.
ఓకే, మెయింటెనెన్స్కి ఒక 1500 దాకా వస్తుంది.
10 దానిలకు 10 దానిలకు.
సో ఎవరికైనా కావాలంటే ఈ పిల్లలు అంటే ఎవరన్నా పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తున్నారా, పంపిస్తారా, ఎట్లా పంపిస్తారు?
మనం వచ్చేసి హోమ్ డెలివరీ ఉంది.
ఇప్పుడు చాలామంది దూర ప్రాంతాల వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి తీసుకోలేరు, వాళ్ళకి ఎట్లా డెలివరీ కావాలంటే ఎట్లా ఇస్తున్నారా?
అవునవును అవును, నేను డెలివరీ కావాలని డెలివరీ ఇస్తున్నాను. లేదు వాళ్ళే వస్తారంటే మన ఫామ్ దగ్గరికి వచ్చేస్తారు, మన ఫామ్ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
చూసి వాళ్ళకి ఏవి కావాలంటే సెలెక్ట్ చేసుకొని వెళ్తారు.
లేదు అంటే మనకు హోమ్ డెలివరీ ఇస్తాము, ఇచ్చిన దానికి మనకు ఛార్జెస్ తీసుకుంటాం. అవును,
అవునవునండి, వాళ్ళు రాకోకుండా వాళ్ళు జస్ట్ మీరు ఫొటోస్ అవి పెట్టి పంపిస్తారేమో.
ఫొటోస్ పెట్టి తీసుకెళ్ళాం. అలా
దినేష్ గారు, అంటే చివరిగా ఎట్లా ఉంది ఫీల్డ్, అంటే ఇన్కమ్ బాగానే ఉందా ఎట్లా?
నాకైతే పర్లేదండి, మంచిగానే ఉంది ఇన్కమ్ అయితే దీంట్లో.
అంటే ఎందుకంటే ఇంకా ఇది ఇంకా ప్రారంభ దశలోనే ఉంది, ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను.
అవును
ఇప్పటికైతే ఎట్లా ఉంది? ఇప్పుడు దాదాపు 11 నెలలు అయింది, ఎంత తీసుకున్నారు?
అవును, నేను దీంట్లో అయితే మంత్లీ 30K తీసుకుంటున్నాను, 25K 30K approximately. నేను ఎందుకంటే చాలా చిన్నగా స్టార్ట్ చేశాను కాబట్టి ఫస్ట్.
అవునవును అవునులేండి, అంటే స్టార్టింగ్ కాబట్టి
అవును, ఇంకా మనము పెంచుకునే కొద్దీ మనీ అయితే వస్తూనే ఉంటుంది మంచిగా.
మరి అది కూడా ప్లాన్ చేస్తున్నారా ఎక్స్పెన్షన్?
చిన్నగా ఎక్స్పాండ్ చేయాలని ఉన్నాను.
అవునండి, మన దగ్గర ఇప్పుడు 20 300 అయ్యాయి, అవి ఎట్లా గ్రోత్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
300 అయ్యాయి. అవును,
కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే అంటే ఎట్లా ఉంటుంది ఫీల్డ్?
ఈ ఫీల్డ్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కూడా మనము సజెషన్ చేయగలను. నేనైతే ఫస్ట్ వచ్చేసి దీన్ని హైదరాబాద్లో వచ్చి తీసుకున్నాను. మనకు దీనికి కొంచెం కోచింగ్ మాది 1 వీక్ ఉంటుంది, తీసుకున్నాను, క్లాస్ తీసుకున్నాను.
తీసుకున్నారు క్లాస్కు తీసుకున్నారు? ఓకే ఓకే, ఎంత ఛార్జ్ చేశారు?
నేను కూడా అన్నా మనకు వచ్చేసి ఏం ఛార్జ్ చేయలేదు.
ఎంత ఛార్జ్ చేశారు? Okay okay
మనం కూడా ఎవరికైనా చెప్పగలం, మనకు ఆ స్టేజ్ ఇప్పుడు మనకు కూడా ఉంది, కొంచెము knowledge ఉంది కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్పగలను.
okay okay, experience మీద.
ఎవరైనా వచ్చి క్లాస్ తీసుకోవాలని నేను తీసుకుంటున్నాను, అలా కూడా చెప్తున్నాను మనం.
ఎవరికైనా పిల్లలు కావాలంటే మీరు పంపించడం జరుగుతుందా? మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
యా, నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7989385652. ఇది నా కాంటాక్ట్ నెంబర్. మనకి ఎవరికైనా కావాలంటే మనం హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాం కదండి. అలా ఎవరైనా ఫొటోస్ అవి ఇవి చూడాలనుకుంటే, బర్డ్స్ చూడాలనుకుంటే మనకు ఓన్గా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
అంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా
డౌట్స్ ఉన్నా కూడా మనము క్లారిఫై అన్ని యూట్యూబ్ ఛానల్లో పెట్టేస్తాము, అప్డేట్స్ పెడతా ఉంటాం మనం.
అంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ పెడుతుంటారా? అంటే అప్పుడే పుట్టిన పిల్లల్ని ఎట్లా పెంచుకోవాలి, కేరింగ్ ఎట్లా ఉండాలి?
ఎలా పెంచాలి, ఎలా ఫీడింగ్ ఇచ్చుకోవాలి, మనం ఎలా దానా తీసుకోవాలి, అన్నీ మనం అనేది తీసుకో ఉంటాము. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి BHR farming, BHR farming.
BHR farming ఇక్కడ కనిపిస్తుందండి.
మన లోగో వచ్చేసి BHR farming చూడండి. మన ఇన్స్టా ఐడి అన్నీ మన BHR farming అనేది ఉంటుంది.
దినేష్ గారు, ఈ కుందేల పెంపకం గురించి చాలా మంచి వివరాలు తెలియజేశారు. నమస్తే అండి.
నమస్కారం.